సందకాడ సుక్కను చూసి మాఘ పున్నమి తర్వాత క్రూర మృగాలు ఉన్నాయని తెలిసి కూడా తెల్లారక ముందే చీకట్లో గుంపులు గుంపులుగా వెళ్ళి ఇప్ప పూలు ఏరి వాటిని గుంపులు గుంపులుగా వెళ్ళి తీసుకొని వచ్చి ఆరబెట్టి తెడ్డుతోను కొట్టి ఆ పూలు పోయిన తర్వాత కొత్త గంపలో ఆ ఇప్ప పూలని భద్రపరిచి వాటిని ఇప్ప పువ్వు కుడుములుగా, ఇప్ప పువ్వు లడ్డూలుగా, ఇప్ప పువ్వు రొట్టెలుగా ఇట్లా చేసుకొని ఆ జీవనాన్ని గడిపేటోడు ఆదివాసీ అవుతాడు. కానీ మైదాన ప్రాంతంలో, ట్రైన్ రోడ్ ప్రాంతాలలో, హైవే ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాల్లో ఉన్న లంబాడీలకు ఇప్ప పువ్వు సేకరణ తెలుసా? ఆ ఇప్ప పువ్వు నుంచి వెళ్ళి తయారు చేసే 25 రకాల వంటకాలు తెలుసా? ఇగో, ఇవన్నీ తెలవకుంటేనే ఇవాళ మేము ఆదివాసులం అంటారు. ప్రకృతిలో ప్రతి జీవి, ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ఆ సాంప్రదాయక వేట, ఇవన్నిటి కూడా సాంస్కృతిక సంబంధాన్ని కలగలిసిన వారు ఆదివాసులు అవుతారు తప్ప, ఇవాళ ఉత్తగానే మేము ఆదివాసులం అని రంగు పూసుకుంటే ఆదివాసులు అయ్యే పరిస్థితి ఉండదు. ఇవన్నీ కూడా సంజీవ నాయక్ గమనించాలి. ఇవాళ నువ్వు తీసుకొచ్చిన సేవాలాల్ సేనకే దిక్కులేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్రంలో కొమరం భీం పోరాటం చేసిండంటే, కొమరం భీం పోరాటం తర్వాత ఇవాళ ఐదో షెడ్యూల్ వచ్చింది, పస్లీ అనే చట్టం వచ్చింది, షెడ్యూల్ ఏరియాస్ వచ్చినాయి. పోరాటం తర్వాత ఆ ప్రాంతానికి separate special deputy collector చేత పరిపాలించబడ్డది. రామ్జీ గోండు పోరాటం చేసిండంటే ఆ పోరాటానికి వారసత్వంగా ఈ రోజు వరకు కూడా నిర్మల్ కోట మీద నిర్మల్ గోండు కోట అక్కడ కట్టబడ్డది. అక్కడ 1000 మంది గోండులో ఉరిదీసిన ఆనవాళ్ళు కనపడ్డాయి. మరి నీ కొమరం భీం, నీ సేవాలాలు ఎక్కడ పోరాటం చేసిండు తెలంగాణ? అసలు సేవాలాల్ది ఈ తెలంగాణేనా? సేవాలాల్ నువ్వెట్లయితే వలస వచ్చినావో నీతో పాటు సేవాలాల్ కూడా వలస వచ్చిండనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఒక స్వతంత్ర పోరాటం చేసినోడు కాదు, తెలంగాణ పోరాటం చేసినోడు కాదు, ఒక ప్రజా పోరాటం చేసినోడు కాదు. కానీ సేవాలాల్ని కావాలనే తీసుకొని వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఆయనకు సపరేట్ ప్రభుత్వం పైసలు ఇస్తుంది, ఆయనకు సపరేట్ సేవాలాల్ వర్ధంతి కార్యక్రమాలు జరుగుతాయి. కోట్ల రూపాయలు ప్రజా ధనాన్ని ఇవాళ దుర్వినియోగం చేసే పరిస్థితి ఉన్నది ఇవాళ. అంటే లేని సేవాలాల్ని తీసుకొని వచ్చి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టి మీరు వలస రావడమే కాకుండా సేవాలాల్ కూడా వలస వచ్చింది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇగో ఈ రకంగా లేని చరిత్రల్ని క్రియేట్ చేసుకుంటా ఇవాళ సమాజాన్ని పక్కదోవ పట్టించే పరిస్థితిలో ఇవాళ సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు సంజీవ్ నాయక్ చేయడం జరుగుతుంది.